Hi all of you, welcome back to Manasvi Collections. ఈరోజు వీడియోలో అయితే మంచి వన్ గ్రామ్ గోల్డ్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటేనే డైలీ నేను పెట్టే వీడియోస్ అయితే నోటిఫికేషన్ వస్తాయి. గో మంచి కలెక్షన్ అయితే చూడండి, అసలు ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కోసం సో మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే మేకింగ్ చేసాము. సో చాలా బాగున్నాయి. మంచి బుట్టాస్ అయితే వన్ గ్రామ్ గోల్డ్లో అచ్చం బంగారం లాగా కనిపిస్తాయండి. చాలా చాలా బాగుంటాయి. సో మన కలెక్షన్స్లో అయితే మీకు నచ్చినట్టయితే ఏదైనా స్క్రీన్ షాట్ చేసి డిస్ప్లే పైన ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. అన్నీ కూడా వన్ గ్రామ్ గోల్డ్ కలెక్షన్ అయితే ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. మంచి బ్లాక్ బీడ్ కలెక్షన్ అయితే చూడండి. Ear rings and combo sets అయితే ఆఫర్లో ఉన్నాయి. లెవెన్ ఫిఫ్టీలో అయితే కాంబో సెట్ అయితే ఆఫర్ ఉంది. సో బుట్టాస్ అయితే చూడండి ఎంత బాగున్నాయో, అచ్చం గోల్డ్ బుట్టాస్ లాగా చాలా చాలా బాగున్నాయి. మంచి black beads collections and gold అచ్చం గోల్డ్ లాగా కనిపించే బుట్టాస్ చాలా చాలా బాగున్నాయండి. ఇందులో ఏదైనా నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ చేసి బుకింగ్ చేసుకోండి. స్టాక్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్స్ అయిపోతున్నాయండి. సో లేట్ చేయకుండా ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. బ్యాంగిల్స్ కూడా ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. Two four to two ten వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి సైజెస్. సో నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. మంచి ప్యారల్స్ అండ్ చాలా క్వాలిటీ ఉన్న రూబీస్తో అయితే సో మేకింగ్ అయితే చేయడం జరిగింది. బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ షార్ట్వి కూడా ఉన్నాయి. టూ లైన్స్ వన్ లైన్వి కూడా. డైలీ అప్డేట్స్ లింక్ కావాలంటే వాట్సాప్ లింక్ ఛానల్ బయోలో ఉంటుంది. మీరు లింక్లో జాయిన్ అయినట్టయితే డైలీ అప్డేట్స్ చూడొచ్చు. సో డైలీ చాలా అప్డేట్స్ అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను వాట్సాప్ గ్రూప్లో. సో ఖచ్చితంగా వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ప్రైజెస్ కూడా నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే కంప్లీట్గా one gram gold collections. So మరిన్ని వీడియోస్ కోసం అయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లాక్ బీడ్ కలెక్షన్ అయితే చూడండి ఎంత బాగున్నాయో, చాలా సింపుల్గా అండ్ గ్రా గ్రాండ్ లుకింగ్గా అయితే కనిపిస్తాయి. వేసుకుంటే అయితే చాలా చాలా బాగుంటాయి. సో అవన్నీ కూడా హ్యాండ్ మేడ్ కలెక్షన్స్ అండి. మంచి క్వాలిటీ పెరల్స్ అండ్ రూబీస్తో అయితే మేకింగ్ చేశారు.
సో మనం వేర్ చేస్తేనైతే సేమ్ గోల్డ్ జ్యువెలరీ లాగా కనిపిస్తాయి. చాలా చాలా బాగుంటాయి. క్వాలిటీ అయితే క్వాలిటీ విషయంలో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో నెక్ సెట్ చూడండి ఎంత బాగుందో. టోటల్ పెరల్స్తో అయితే టూ లైన్స్ పెరల్ సెట్ అయితే చాలా చాలా బాగుంది. ప్రజెంట్ అయితే ట్రెండింగ్లో ఉన్న సెట్స్ ఇవి, చాలా బాగున్నాయి. సో ఈ four lines five lines pearl set అయితే చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి.
నీకు మనసు ఇచ్చా, ఇచ్చినప్పుడే నచ్చా, కనుల కబురు తెచ్చా, తెలుసునే కదే తెలుగు ఆడపడుచు, తెలుపలేదు మనసు తెలియనట్టు.
ఇవి స్వరోస్కి పెరల్స్తో అయితే మేకింగ్ చేశారు. చూడండి సెట్ అయితే ఎంత బాగుందో, మంచి పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో అయితే స్వరోస్కి పెరల్తో అయితే మేక్ చేశారు. చాలా చాలా బాగుంటాయి. సో నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ అయితే చేయడం మర్చిపోకండి. లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో ప్రైస్ లెస్ ఉంటుంది అలా చేసిన వాళ్ళకి. Thank you all of you.